హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్పటికప్పుడు చేసుకునే ఉసిరికాయ తొక్కు పచ్చడిని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం ఒక పావు కిలో వరకు ఉసిరికాయలను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని తడేమి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉసిరికాయలను వేసుకొని ఇలా కొద్దిగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, మరొక హాఫ్ టీ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక మూడు వరకు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగైదు వరకు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపును మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఉసిరికాయలలో గింజలను తీసేసి ఉసిరికాయలను మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు మెంతి పొడి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక నాలుగైదు వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసినవి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు నిమ్మకాయల నుండి తీసిన నిమ్మరసం వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఉసిరికాయ పేస్ట్ని మొత్తం చల్లారిన పప్పులో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి. Thanks for watching.